కొంచెం మొత్తం తిప్పాలి. ఇవాళ అసెంబ్లీ వద్ద అమరవీరుల స్తూపం దగ్గర మా యొక్క గిరిజనులు ఈ ప్రభుత్వం ద్వారా ఏ విధంగా మోసపోతున్నారో అది మీడియా మిత్రుల ద్వారా మేము ప్రజలకు తెలియపరచడానికి వస్తే, ఇవాళ ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, టీఆర్ఎస్ ఏదైతే గిరిజన మంత్రి ఉన్నారో చందులాల్, వీళ్ళందరూ మా మీద కక్ష కట్టి ఇవాళ మేము అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రామ్ గోపాలరావుపేటలో ఇవాళ మమ్మల్ని బంధించినట్టుగా చేస్తున్నారు. ఒక భూకబ్జాదారుడుగా, లేదంటే ఒక ఏదో మాఫియా అరెస్ట్ చేసినట్టు ఇవాళ మమ్మల్ని, మా బాధను మేము పంచుకోవడానికి వస్తే మమ్మల్ని ఏదో మేము దొంగలుగా తీసుకొచ్చి ఇవాళ పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. మేము ఇవాళ ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మీరు ప్రభుత్వం ఏర్పడి 3 సంవత్సరాలు అయింది. మా గిరిజనులకు ఇప్పటి వరకు మీరు చేసిన ఏదైనా మంచి కార్యక్రమం ఏదైనా ఉంటే మాకు తెలియజేయాలి. మీరు ఇంటింటికి ఉద్యోగం అన్నాడు, 3 ఎకరాల భూమి అన్నాడు, దళితునికి సీఎం అని చెప్పిండు, కేజీ టు పీజీ విద్య ఉచిత విద్య అని అన్నాడు. అలాగే 500 జనాభా గల తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీ చేస్తా అని చెప్పేసి ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హామీలు ఉన్నాయి ఎలక్షన్ మేనిఫెస్టోలో. ఇంకోటి, మాదైతే ఎస్టీ బడ్జెట్ ఉంటే, సబ్ ప్లాన్ ఉంటుందో దాన్ని పక్కదారి మళ్లించి ఆ యొక్క బడ్జెట్ను మిషన్ కాకతీయనో లేకుంటే ఇంకో ఏదైనా విధంగానో హరితహారానికో ఇట్లా డైవర్ట్ చేసి వేరే దానికి వాడుకోవడం జరుగుతుంది. ఇది చట్టబద్ధంగా నేరం అని తెలిసి కూడా మా గిరిజన నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఈ దద్దమ్మలు ఏం చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సభ ద్వారా వాళ్ళను ప్రశ్నిస్తున్నాను. ఒక ఎస్టీ సబ్ ప్లాను పక్కదారి పట్టిస్తే ఎవరైతే దానికి బాధ్యులు ఉన్నారో వాళ్ళ పైన చట్టరీత్యా చర్యలు, కఠినమైన చర్యలు ఉంటాయి. కానీ మన దద్దమ్మలు వాళ్ళను నోరు మెదపకుండా ఎంత అన్యాయం చేస్తున్నా కూడా, ఈ దొరలు ఎంత అన్యాయం చేస్తున్నా కూడా నోరు విప్పి ఒక మాట కూడా అడిగిన దాఖలాలు లేవు. ఇవాళ ఏ విధంగా మా గిరిజనులు ఇవాళ అభివృద్ధి చెందుతాం? ఒక గిరిజన మినిస్టర్ చందులాల్ గిరిజనులకు అభివృద్ధిలో ముందుండి నడిపించాల్సిన వ్యక్తి, ఒక మంత్రి హోదాలో కూర్చున్న వ్యక్తి, అనుభవం గల వ్యక్తి, ఇవాళ మేము రిజర్వేషన్ గురించి అడగడానికి వెళ్తే కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. ఒక బాధ్యత గల వ్యక్తి ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు.
గత నెల 23 తారీఖు నాడు మా గిరిజన నాయకులతోటి ఒక సమావేశం ఏర్పడి మీకు తీపి కబురు అందిస్తాము, 15 రోజుల్లో రిజర్వేషన్ వచ్చేస్తుంది, కేసీఆర్ గారు మాకు హామీ ఇచ్చారని చెప్పేసి సమావేశం ఏర్పాటు చేసి ఈ ఇద్దరు, ఏదైతే కడియం శ్రీహరి గారు కావచ్చు, చందులాల్ మినిస్టర్ కావచ్చు, వీళ్ళిద్దరూ దాదాపుగా ఒక 200 మంది గిరిజన నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేసి మీకు శుభవార్త అందిస్తామని చెప్పడం జరిగింది. నెల రోజులైంది, ఏమైంది సార్ అని చెప్పేసి మర్యాదపూర్వకంగా మంత్రి చందులాల్ని అడగడానికి పోతే మీకు ఎందుకు ఇవ్వాల వాట, ఇతని లాంగ్వేజ్ చూడండి ఏ విధంగా ఉందో, ఒక చదువు రాని మూర్ఖుల్లాగా మాట్లాడడం జరిగింది. మీరెవరు నన్ను అడగనికే? మీరేమన్నా నాకు ఓటేశారా? మీరేమన్నా నాకు మినిస్టర్ చేశారా? మీకెందుకు సమాధానం చెప్పాలి? మీరు ములుగుకు ఎమ్మెల్యే కావచ్చు, కానీ ములుగుకు మాత్రమే మంత్రి కాదు, ఈ రాష్ట్రానికి మంత్రి అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు ఓన్లీ ములుగుకే నేను మంత్రి అన్న విధంగా మాట్లాడడం జరిగింది. అయ్యా మినిస్టర్ చందులాల్ గారు, ఇవాళ మీరు రాష్ట్రానికి మంత్రి, రాష్ట్రంలో ఉన్న గిరిజన ఈ ప్రభుత్వం ద్వారా ఎవరైతే బాధితులు ఉంటారో, ఈ ప్రభుత్వం ద్వారా ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, మిమ్మల్ని అడుగుతారు. మీరు సమాధానం చెప్పాలి. మీరు సమాధానం చెప్పి ఓపిక ఉంటేనే మీరు ఆ సీట్లో కూర్చోండి, లేదంటే వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి సభాముఖంగా నేను మంత్రి గారిని హెచ్చరిస్తున్నా. అలాగే మా మిత్రులు చెప్పినట్టు ఇంతకుముందు గత 2-3 రోజుల కింద మేము సీఎం గారిని, గవర్నర్ గారిని అపాయింట్మెంట్ గురించి మేము ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మాకు ఇప్పటివరకు ఎటువంటి సమాధానం రాలేదు. ఇంకా 2-3 రోజులు ఓపికతోటి మేము సహించి ఉంటాం. ఈ 2-3 రోజుల్లో మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ప్రగతి భవన్ కానీ, సెక్రటరీ కానీ పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం చేపడుతున్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా.